ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఎర్రటి సబ్స్క్రైబ్ బటన్ నొక్కి పక్కనే ఉన్న బెల్ సింబల్ని మీరు ట్యాప్ చేశారనుకోండి, నేను అప్డేట్ చేసే ప్రతి వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది ఫ్రెండ్స్.
సో హాయ్ ఫ్రెండ్స్, నా పేరు గణేష్, మీరు చూస్తున్నారు KGN technical YouTube channel. Friends, ఈ వీడియోలో మీరు ఎప్పుడూ చూడని ఒక అద్భుతమైన ఆండ్రాయిడ్ అప్లికేషన్ని పరిచయం అనేది చేస్తాను ఫ్రెండ్స్. ఈ అప్లికేషన్స్తో మనం ఏం చేయొచ్చు అంటే, జనరల్గా మనం ఫొటోస్ దిగినప్పుడు బ్యాక్గ్రౌండ్లో మనకు తెలియని వాళ్ళు ఎవరు బై మిస్టేక్లో క్లిక్ అయినట్లయితే వాళ్ళ యొక్క ఫోటోని మనం మన ఫొటోస్ నుంచి చాలా సింపుల్గా ఎరేజ్ అనేది చేయొచ్చు అన్నమాట. అయితే చూడండి ఫ్రెండ్స్, ఇదంతా ప్రాసెస్ నేను అంతా లైవ్లో చూపిస్తాను ఫ్రెండ్స్. అయితే ఇప్పటి వరకు మన ఛానల్ని వన్స్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియోని కొంచెం లైక్ చేసి సపోర్ట్ అనేది చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేసినట్టయితే నాకు కొంచెం సపోర్టింగ్ ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start our topic. Friends, ఇది చూడండి, ఈ అప్లికేషన్ని స్టార్ట్ చేసే ముందు అందరికీ హ్యాపీ హోలీ ఫ్రెండ్స్. మీ విలేజ్లలో మీరు ఏ విధంగా మీ యొక్క ఈ హోలీ సెలబ్రేషన్ని ఏ విధంగా జరుపుకున్నారో ఖచ్చితంగా నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ అనేది చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది చూడండి, ఈ అప్లికేషన్ పేరు వచ్చేసి రిమూవ్ అన్వాంటెడ్ ఆబ్జెక్ట్ అన్నమాట. ఇది ఎలా పనిచేస్తుందంటే, జనరల్గా మనకు ఈ మన ఫోటోలో ఎవరు బై మిస్టేక్లో క్లిక్ అయినట్లయితే వాళ్ళ యొక్క ఆబ్జెక్ట్ని ఇది చాలా సింపుల్గా క్లియర్ చేయడం జరుగుతుందన్నమాట. సింపుల్గా ఈ అప్లికేషన్ని ఓపెన్ చేసి ఏ విధంగా యూజ్ చేయాలో చూపిస్తాను చూడండి. సింపుల్గా ఈ అప్లికేషన్ని ఓపెన్ చేసినట్లయితే మనకు స్టార్టింగ్లో ఈ విధంగా ఇంటర్ఫేస్ అనేది రావడం జరుగుతుంది. ఈ విధంగా ఇంటర్ఫేస్ వచ్చిన తర్వాత దీంట్లో మనకు ఇది ఫ్రీ అప్లికేషన్ కాబట్టి చిన్న చిన్న యాడ్స్ అయితే వస్తుంటాయి ఫ్రెండ్స్. వాటిని మీరు లైట్ తీసుకోవాల్సి ఉంటుంది, ఎందుకంటే ఇది మనకు పర్ఫెక్ట్గా పనిచేయడం జరుగుతుంది కాబట్టి. సింపుల్గా కింద మీకు గ్యాలరీ అనే ఆప్షన్ కనిపిస్తూ ఉంటుంది చూడండి, దానిపైన ట్యాప్ చేయండి. లేదనుకుంటే మీరు కెమెరాతోనే డైరెక్ట్గా ఫొటోస్ కూడా తీయచ్చు. నేను ఎగ్జాంపుల్ పర్పస్ నా గ్యాలరీలో ఉన్న ఫోటోని మీకు లైవ్లో ఎడిటింగ్ చేసి చూపిస్తాను చూడండి. ఎగ్జాంపుల్ పర్పస్ ఈ ఫోటోని తీసుకోవడం జరిగింది. బై మిస్టేక్లో తీసిన ఫోటోలో వీళ్ళిద్దరూ బై మిస్టేక్లో వచ్చారనుకోండి, వాళ్ళిద్దరిని చాలా సింపుల్గా మనం రిమూవ్ అనేది చేయొచ్చు అనమాట. అది ఎలా అంటే, సింపుల్గా ఇక్కడ బ్రష్ ఆప్షన్ ఉంది కదా, అది ఆటోమేటిక్గా సెలెక్ట్ అయి ఉంటుంది. వన్స్ సెలెక్ట్ అయిపోయిన తర్వాత బ్యాక్గ్రౌండ్లో వీటి అంటే మీరు ఈ ఆబ్జెక్ట్ మాత్రం మీకు రిమూవ్ కావాలి కాబట్టి వీళ్ళని మీరు ఈ విధంగా అంటే ఈ విధంగా మీరు డ్రాగ్ చేయాల్సి ఉంటుంది అనమాట. ఈ విధంగా డ్రాగ్ చేసిన ఆన్ the స్పాట్లో ఇప్పుడు చూడండి, ఇక్కడ ప్రాసెస్ ఆప్షన్ ఉంది కదా, ఈ ప్రాసెస్ ఆప్షన్ కూడా ట్యాప్ చేసినట్లయితే ఆన్ the స్పాట్లో వాళ్ళిద్దరూ జంప్ అయిపోతారు అక్కడ నుంచి. చూడండి, ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో వాళ్ళిద్దరు కూడా అక్కడ నుంచి వెళ్ళిపోవడం కూడా జరిగిందనమాట. ఈ విధంగా మనకు ఈ అప్లికేషన్ చాలా సూపర్గా పనిచేయడం జరుగుతుంది. ఈ అప్లికేషన్ యొక్క లింక్ నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. అక్కడ నుంచి వన్స్ ఈ అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకొని ఈ విధంగా మీరు ఫోటో దిగే టైంలో ఎవరైనా అన్వాంటెడ్ పర్సన్ బ్యాక్ సైడ్లో వచ్చినట్లయితే ఈ విధంగా అలా యొక్క ఆబ్జెక్ట్ని చాలా సింపుల్గా రిమూవ్ అనేది చేయొచ్చు అనమాట. ఇన్ కేస్ ఈ ఫోటోని సేవ్ చేయాలనుకుంటే పైన సేవ్ ఆప్షన్ ఉంటుంది, దీనిపైన ట్యాప్ చేసి డైరెక్ట్గా ఇది చిన్నగా దీంట్లో ఒక యాడ్ వస్తుంది, డైరెక్ట్గా ఇది మన యొక్క గ్యాలరీలో సింపుల్గా సేవ్ కావడం జరుగుతుందన్నమాట. నేను ఎగ్జాంపుల్ పర్పస్ ఇది ఒకటే కాదు, మీకు హోమ్కి వెళ్ళేసి నేను ఇంకో ఫోటో, నా లైవ్ ఫోటో తీసుకుంటాను చూడండి. ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఈ ఫోటోని నేను సెలెక్ట్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఈ ఫోటో నేను DSLR photo select అనేది చేయడం జరిగింది. చేసిన తర్వాత బ్యాక్ సైడ్లో ఒక అమ్మాయి ఇక్కడ రావడం అనేది జరిగింది చూడండి. ఆ అమ్మాయిని నేను చాలా సింపుల్గా ఏ విధంగా రిమూవ్ చేస్తానో చూడండి. ఇక్కడ మీకు బ్రష్ టూల్ ఉంటుంది కదా, దానిపైన ట్యాప్ చేసి ఈ విధంగా మొత్తం ఇక్కడ నుంచి అక్కడ వరకు మనం డ్రాగ్ చేయాల్సి ఉంటుంది. నేను చేస్తున్నాను చూడండి. ఈ విధంగా క్లియర్ కట్గా మీరు డ్రాగ్ చేసినట్లయితే ఈ విధంగా మీరు డ్రాగ్ చేసి మొత్తం రెడ్లో చేసేయాల్సి ఉంటుంది. ఈ విధంగా రెడ్లో చేసిన తర్వాత కింద ప్రాసెస్ ఆప్షన్ ఉంది చూడండి, దీనిపైన ట్యాప్ చేసిన ఆన్ the స్పాట్లో ఆ ఆబ్జెక్ట్ అంతా ఆటోమేటిక్గా రిమూవ్ కావడం జరుగుతుంది. అంతా మీకు ఈ ప్రాసెస్ అంతా లైవ్లో చూపిస్తున్నాను చూడండి. మనకు కొద్దిసేపు టైం పడుతుంది, బట్ చూడండి ఆటోమేటిక్గా అక్కడ నుంచి కంప్లీట్గా అది ఆబ్జెక్ట్ వెళ్ళిపోవడం జరిగిందన్నమాట. ఈ విధంగా మనకు సంబంధించిన ఫోటోలో ఎలాంటి మిస్టేక్ జరిగినా సింపుల్గా ఈ విధంగా మనకు సంబంధించిన ఫోటో యొక్క ఆబ్జెక్ట్ని చాలా సింపుల్గా రిమూవ్ అనేది చేయొచ్చు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ అప్లికేషన్ యొక్క లింక్ నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. అక్కడ నుంచి వన్స్ ఈ అప్లికేషన్ డౌన్లోడ్ అనేది చేసుకోండి. మీకు ప్లే స్టోర్లోకి వెళ్ళినట్లయితే ఇలాంటి అప్లికేషన్స్ పేరుతో చాలా ఉన్నాయి కాబట్టి మీకు సరైన అప్లికేషన్ దొరకదు. డిస్క్రిప్షన్ నుంచి డౌన్లోడ్ చేసుకొని ఈ విధంగా మీ ఫోటోలో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే దాన్ని సింపుల్గా రిమూవ్ అనేది చేయండి ఈ విధంగా. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో ఈ వీడియోని షేర్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా కింద రెడ్ కలర్లో ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోదు ఫ్రెండ్స్. Thanks for watching. జై హింద్.